మీకు నచ్చిన డైరెక్టర్ ఎవరు ఇండస్ట్రీలో?
అంత అలా అని కదండి, మనం చేసిన
బాగా నచ్చిన డైరెక్టర్, పిలిచి మంచి వేషం ఇచ్చిన డైరెక్టర్ ఎవరు మీకు?
అంటే అలా కాదు. మీరు ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పనా, రెండో దానికి చెప్పనా?
రెండింటికి చెప్పండి.
ఫస్ట్ దా అలా కాదు అన్నా,
నీకు నచ్చే పని నీకు నచ్చే డైరెక్టర్ పేరు చెప్పు.
అలా కాదు, ఫస్ట్ చెప్పాలా సెకండ్ చెప్పాలా?
నీకు నచ్చిన డైరెక్టర్ చెప్పు.
అలా కాదు.
నీకు చెప్పండి ఫస్ట్ ఫస్ట్ దానికి.
ఇప్పుడు ఫస్ట్ దానికి చెప్పమంటే అన్న, నాకు జంధ్యాల గారు అన్న, జంధ్యాల గారు అంటే చాలా ఇష్టం అన్న నాకు ఒక రకం.
చెప్పు చెప్పు. ఓకే.
ఎందుకంటే ఫన్ అన్న, అవుట్ అండ్ అవుట్ ఫన్.
అవును అవును
ఇప్పుడు ఈ ఇండస్ట్రీ కాకపోయినా ప్రపంచంలో ప్రతి వాడికి కష్టాలు, బాధలు, ఇబ్బందులు, సమస్యలు ఉంటాయి. వీటన్నింటికి అతీతంగా ఒక గంట రెండు గంటలు మనస్ఫూర్తిగా నవ్వుకుందామని ప్రతి వాడు సినిమా అనే దానికి వస్తాడు.
అవును
మనం ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ వాళ్ళం. ఆ నవ్వుకోవడానికి వస్తే నీవు కొన్ని ముప్పై రూపాయలు నలభై రూపాయల టికెట్కి ఎంతవరకు నువ్వు నవ్వు న్యాయం చేసావు అని అడిగితే నీకే తెలుసు కదా.
అది అవును
అందు గురించని ఆ ఉద్దేశంతో జంధ్యాల గారు మ్యాక్సిమం న్యాయం చేసేవాడు సినిమాల పరంగా.
అవును.
అందుకు నేను నాకు చాలా ఇష్టం అనేవాడు.
ఇప్పుడు సెకండ్ చెప్తాడు నేను.
ఓకే.
సెకండ్ చెప్పాను.
అది ఇక రెండోది అంటే నాకు ఇష్టమైన వాడు అంటే నేను చేసిన ప్రతి డైరెక్టర్ నాకు ఇష్టమే. ఎందుకంటే నో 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 దానికి కారణం ఇస్తాను అచ్చా ఒకటే ఉంటుంది, అంటే ఉండడం చాలా ఉంటుంది.
ఇది మార్కెటింగ్ దానికి కూడా ఉందా? ఎన్ని ఉన్నాయి దానికి? ఒకటే. చెప్పు, ఒకటి చెప్పు ప్లీజ్.
నీకు ఒకటి చెప్తాను, ఒకటి చెప్తాను ప్లీజ్. ఎందుకంటే నువ్వు అన్నావే నీకు పలానా ఏ డైరెక్టర్ ఇష్టం, నీకు తక్కువ సినిమా చేస్తే పిలిచి వేషం ఇస్తాడు అన్నా కదా. నాకు వేషం ఇచ్చిన ప్రతి డైరెక్టర్ నాకు మరి లెక్కని అంతేగా.
ఇష్టమే.
వేషం ఇచ్చిన ప్రతి పర్పస్ ఏంటి, ఎవడు ఇష్టం నీకు, ఎవరు వేషం ఇస్తారన్న, ఈ వేషం ఇచ్చిన వాళ్ళు అందరూ ఇష్టం అన్నట్టుగా అయిపా.
అయిపోయి అయిపోయిందని ఇంత లాస్ట్ క్వశ్చన్.
నెక్స్ట్
ఇంకోటి, ఇష్టమైన హీరోయిన్, మనసు దోచిన హీరోయిన్, అది అట్లా చెప్పు.
ఇష్టమైన హీరోయిన్ సౌందర్య మహానటి. ఫస్ట్ సావిత్రి గారు, తర్వాత సౌందర్య. సావిత్రి గారు, సౌందర్య.
మనసు దోచిన ఐటమ్ గోల్.
మన అంటే ఆ మాటకు వస్తే చెప్తే మరీ నవ్వుతారు ఆ పాత వాళ్ళే.
నవ్విన పని నవ్విన పర్వాలేదు చెప్పండి.
సిల్క్ స్మిత గారు, జయమాలిని, జయద, ఇంకా ఆ తరంతో ఆగిపోయాం.
అది సిల్క్ స్మిత.
జయమాలిని ఉన్నారు, అనురాధ, జయమాలిని, సిల్క్ స్మిత, అక్కడితో అయిపోయారు.
ఓకే. ఈ జనరే
ఎందుకంటే దానికి రీజన్ ఉంది.
అయ్యో రీజన్
చెప్పమని చెప్తా, లేకపోతే ఆపేస్తాడు.
వద్దండి వద్దండి వద్దు,
వద్దా? అయితే ఓకే నెక్స్ట్.
ఈ జనరేషన్లో ఈ జనరేషన్
అది అయిపోయింది. ఈ జనరేషన్లో ఐటమ్ సాంగ్లు అందరూ చేస్తున్నారు, హీరోయిన్లు కూడా చేస్తున్నారు కాబట్టి పెద్దగా పట్
ఇంకా అది సాంగ్ల గురించి చెప్పుకోవచ్చేమో కానీ మహా అయితే పలానా పర్టికులర్ డాన్సర్ అంటే చెప్పుకోవడానికి కానీ హీరోయిన్లు వ్యాంపులు అవుతారు, వ్యాంప్ సాంగ్లు హీరోయిన్లు చేస్తున్నారు.
ఇప్పుడు మనసు దోచిన కాదా ఏమండి ఆకలి గారు, మనసు దోచిన హీరోయిన్ అంటే సావిత్రి గారు, సౌందర్య గారు అని చెప్పారు. చాలా డమ్ మోడెస్టీగా చెప్పారు, చాలా గొప్ప గొప్పగా. కాదు కాదు కాదు
కాదు, నో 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 ఏ కాదు, ఏదైనా ఆర్టిస్ట్గా మీరు ఇండస్ట్రీలో ఉంటుంది, మీ ఇద్దరు కూడా, మీ ఇద్దరికి వాళ్ళిద్దరు ఇష్టం లేరా, ఉండరా?
ఉంటారు వాళ్ళిద్దరు ఇష్టం.
మరి అదే మాట నేను చెప్పాను.
మనసు దోచిన హీరోయిన్ మనసు కట్ట అరే
అవును, అంటే మీరు చూసే యాంగిల్ వేరు, నేను పెర్ఫార్మెన్స్ వైజ్ నేను చెప్తున్నా. నా మనసు దోచుకున్నారు సావిత్రి గారు, సౌందర్య గారు అన్న పెర్ఫార్మెన్స్ వైజ్.
నేను అని వాళ్ళిద్దరే కాకుండా మనసు దోచి అంటే ఈ అమ్మాయి అరే బాగుంది కదా, ఈ అమ్మాయితో నేను చేయాలి, హీరోయిన్గా చేయాలి, ఈ అమ్మాయిని కౌగిలించుకోవాలి, ఇక మీ అట్లా ఆ టైప్లో.
అది
ఇప్పుడు ఆ కర్ర ఇచ్చుకుని నన్ను కొడితే నేను ఇక్కడి నుంచి బయలుదేరుతాను. ఆశకు కూడా అద్దు ఉండాలి కదన్నా.
అంత
ఇప్పుడు మీరు అన్నారు కదా ఈ అమ్మాయితో మనం చేయాలని, ఎట్లా it is possible?
ఎందుకు పాసిబుల్ కాదు?
అవదు.
ఎందుకు కాదు?
కొన్ని ఉంటాయన్న పారామీటర్స్ ఉంటాయి.
రేపు పొద్దున మీకు టైం బాగుండి మీరు హీరో అవుతారేమో అప్పుడు అప్పుడు
అలాగే ఓకే, నీ ఆశీస్సులతో మీ యొక్క నోటి వాకి మంచి పెద్దవాళ్ళకి ఎప్పుడు రెస్పెక్ట్ ఇస్తా, అది నా ఆస్తి, అది పెద్దవాళ్ళకి ఎప్పుడు రెస్పెక్ట్ ఇస్తా.
ఉమ్, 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 అంతే.
కానీ ఇప్పుడు నేను ఇక్కడి నుంచి ఒక ఇరవై అంతస్తుల బిల్డింగ్ ఎక్కాలన్నది అందం ఉంది, హిమాలయ పర్వతాలు ఎక్కాలన్నది అనుకోవడం బాగుంటుంది.
ఆ. ఎక్కాలన్న ఆశ ఉండాలి, ఆ ఊపు ఉంటే ఎక్కుతారు మీరు.
ఊపు ఉంటుంది, నాకు ఊపు కూడా అర్థం ఉండాలి కదా అంటున్నాను. ఇప్పుడు అరవై ఏళ్లలో కాదు, నో నో నో, నీకు ఆన్సర్ ఇస్తా.
No, I don't agree.
అరవై ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత పెళ్ళైన కొత్తలో ఊపు హుషారు ఉంటుందా?
వద్దు, ఆన్సర్ వద్దు,
కరెక్టే
ఈ
ఆలోచన ఉంటుంది,
కరెక్టే
క్వశ్చన్ అడిగాను అంతే.
ప్రాక్టికల్ గా జరుగుద్దా?
కాదు.
అదని నేను అడిగిన చెప్పు. నువ్వు అరవై ఏళ్ల టైంలో పెళ్ళైన రోజు శోభనం రోజు రాత్రి చేసినట్టుగా అంత ఊపు హుషారు ఉంటుందంటావా? ఆవేశపడ్డ ఆలోచన తెప్పించి ఉంటుందంటారా?
నువ్వు ఎట్లా అడుగుతావా తెలిసి పర్లే, మనిషి ఎక్కడ ఉన్నాడు మైండ్.
అయిపోయా.
యా.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.